నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని సంకల్పం తీసుకున్న ఆర్మూరు హిందువుల పంతం నెగ్గించుకున్నారు. ఇక ఆర్మూరులో ఆర్మూరు ప్రాంతంలో హిందువులు తమ పంతం నెగ్గించుకున్నారు. యువజన సంఘాల ఆధ్వర్యంలో శివాజీ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. అసలు విగ్రహం ప్రతిష్ఠించేందుకు అనుమతులే లేవని, విగ్రహం మధ్యలో ఉన్న ఇనుప చువ్వల్లో కాంక్రీట్ నింపొద్దని పోలీసులు షరతు విధించారు. దీంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం మండల కేంద్రంలో తాము శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని ఏడాదిలో నాలుగైదు సార్లు పోలీసులకు వినతి పత్రాలు సమర్పించామని, అయినా స్పందించలేదని పేర్కొన్నారు. దీంతో పోలీసుల అనుమతి ఉందనే తాము భావించి శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠించామని తేల్చి చెప్పారు. దీంతో పోలీసుల అనుమతులు లేవనడంతో ఉద్రిక్తత నెలకొంది. తాము మాత్రం శివాజీ విగ్రహాన్ని తొలగించమని గ్రామస్తులందరూ కలిసి స్థలం ఏర్పాటు చేసుకున్నామని తేల్చి చెప్పేశారు. దీంతో పోలీసులు, స్థానికులు, యువజన సంఘాల వారితో సంప్రదింపులు జరిపారు. చర్చలు జరిగిన తర్వాత విగ్రహం మాత్రమే అక్కడ ఉంచాలని, అయితే బట్ట కట్టాలని పోలీసులు సూచించారు. వారం పది రోజుల్లో ఉన్నతాధికారుల నుంచి అనుమతులు పొంది విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవాలని సూచించారు. దీంతో గ్రామస్తులు అంగీకరించారు. ఏదేమైనా కానీ ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో shivaji maharaj విగ్రహం ఉండాలి. ఎందుకంటే హిందూ రాష్ట్ర స్థాపన కోసం ఆయన, ఆయన తర్వాత ఆయన కొడుకు chatrapati shivaji maharaj, ఛత్రపతి సంభాజీ మహారాజ్ అని చెప్పుకోగలిగి ఈరోజు మనం అందరం హిందువులం ధైర్యంగా ఉండగలిగాము అంటే వాళ్ళ వల్లే. లేకపోతే ఈరోజు హిందువులు అనే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. chhatrapati shivaji maharaj లాంటి వాళ్ళు లేకపోతే హిందువులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. అది నిజం, మనం ఒప్పుకోవాలి. అలాంటి వాళ్ళ విగ్రహాలు ఉండాలి. ఇప్పుడు మనం రాజకీయ నాయకుల విగ్రహాల్ని ప్రతిష్ఠిస్తూ ఉంటాం, తప్పనట్లేదు, వాళ్ళ గుర్తులుగా పెట్టుకుంటున్నాం. మరి రాజకీయ నాయకులు కొన్ని సంవత్సరాలు దేశాన్ని పరిపాలించినందుకే రాజకీయ నాయకుల ఫోటో విగ్రహాలు పెట్టడానికి పర్మిషన్ ఉంటే, ఈరోజు హిందూ రాష్ట్రం, హిందువులు బ్రతికుండడానికి కారణమైన chhatrapati shivaji maharaj, ఛత్రపతి సంభాజీ మహారాజు విగ్రహం పెట్టుకోవడానికి ఏంటి ప్రాబ్లం? ఎందుకు ఇన్ని ఆంక్షలు? స్వతంత్ర భారతదేశంలో ఉద్యమ గడ్డ మీద ఎందుకు ఇన్ని ఆంక్షలు? ఎందుకు బట్టగట్టుంచాలి? ఇక్కడ పోలీసు వ్యవస్థను వ్యతిరేకించమని, పోలీసు వ్యవస్థను ప్రశ్నించమని అడగట్లేదు. పోలీసు అన్నల్ని కూడా ఆలోచించమని చెప్తున్నా. అన్న, దేశభక్తులు, స్వరాజ్య స్థాపన కోసం పరితపించిన వాళ్ళ విగ్రహాలు గల్లీ గల్లీకి ఉండాలన్నా, ఉంటేనే పిల్లల్లో దేశం కోసం పోరాడాలి అనే ఒక స్ఫూర్తి వస్తుంది. వీలైనంత తొందరగా ఏదైతే పంతంతో shivaji maharaj విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసుకున్నారో అదే పంతంతో వారం పది రోజుల్లో విగ్రహాన్ని ఆవిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో shivaji maharaj విగ్రహం కావాలి. అరే, ఔరంగజేబ్ ఈ దేశానికి చేసిన ద్రోహం తెలుసు, అలాంటి ఆయన సమాధి కోసమే కొట్లాడుతున్నారు. మరి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల విగ్రహాలు ఉండాలని మనం ఎందుకు కొట్లాడకూడదన్నా? ఎందుకు పెట్టుకోకూడదు? తప్పేముంది? ఇంకా మీరు దగ్గరుండి ఇలాంటి వాటిని ప్రోత్సహించి అధికారులకు చెప్పి రిబ్బన్ కటింగ్లు చేయించి అటు నుంచి వస్తున్న వాళ్ళందరికీ వాళ్ళ గొప్పతనం చెప్పాలి. అప్పుడే కదా మనలో కూడా స్వతంత్ర స్ఫూర్తి, లేకపోతే దేన్నైనా ఎదుర్కోవాలనే సంకల్పం వచ్చేది. ఈ విషయంలో ఆర్మూరు ప్రజలందరికీ కూడా అభినందనలు. ఆ ఆర్మూరు ప్రజల్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో కూడా chatrapati shivaji maharaj విగ్రహాలు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పుందా? నేను మాట్లాడిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ బలాన్ని, మన ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నామండి. ప్రస్తుతం శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాము. ఇక ఆఫీస్ కల కలగానే ఉంది. ఎట్టి పరిస్థితిలో ముందుకెళ్ళాలి అని గట్టి సంకల్పం తీసుకున్నాను. ప్లీజ్ మీ అంతా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్కి వెళ్ళిన తర్వాత నేను పది మందికి సహాయం చేస్తానని ఆర్ వాయిస్ వేదికగా మీ అందరికీ మాటిస్తున్నాను. అప్పటిదాకా మీ అందరూ నాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్స్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.